ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. అన్నాతుల అనాథలుండని ఆ నవయుగమదెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అన్నాతులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపిల్లల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపిల్లల నిదుర కళ్ళలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఈ పాట ఎంత అద్భుతంగా రాశారో కదా, నిజంగా సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఈ మూఢనమ్మకాలకు చోటు లేకుండా ఈ పాటలో ఎంతో మంచిగా చెప్పడం జరిగింది. సైన్స్ అంటే భూగోళం ఎలా ఏర్పడింది అంటే భూమి సూర్యుని సూర్యుడు మండుతున్న అగ్నిగోళం అయితే దానిలో నుండి రాలిపడి అది కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత అది ఆ చల్లారి వాతావరణం ఏర్పడిన తర్వాత ఒక జీవి ఏర్పడి తర్వాత కోతి నుండి మనిషి రూపం ఎలా పరిణతి చెందింది అనేక విషయాలు కూడా ఈ పాటలో చెప్పడం జరుగుతుంది. అలాగే రాజుల కాలంలో ఎంతోమంది మరణించడం జరిగింది. అదే మనం ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్లయితే మన అశోకుడు కళింగ యుద్ధం, ఆ యుద్ధంతో మళ్ళీ ఎప్పుడూ యుద్ధం చేయనని అశోకుడు నిర్ణయించుకొని ఉండడం జరిగింది. ఎన్ని ఎంతమంది ప్రాణాలు బలి అవ్వడం జరిగిందో మనకు ఈడ చెప్పడం జరుగుతుంది. అలాగే కులమతాలు, కులమతాలు అంటే బాబ్రీ మసీద్ ఉంది మనకు, అది మనం విని ఉంటూనే ఉంటాం. అప్పుడు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో. కులమతాలు భేదాలు లేని, కరువు కాటకాలు లేని, అనాథలు లేని సమాజం కావాలని, అలాగే పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉండకుండా హ్యాపీగా ఉండే సమాజం రావాలని ఈ పాట ద్వారా దాశరధి గారు కోరుకోవడం జరిగింది. పాట రాసింది దాశరధి కృష్ణమాచార్యులు. దాశరధి కృష్ణమాచార్యులు గురించి చెప్పినట్లయితే మహబూబాద్ జిల్లా చిన్నగూడూరు గ్రామంలో జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించడం జరిగింది. అక్కడ చిన్నగూడూరు గ్రామంలో సెంటర్లో దాశరధి సోదరుల విగ్రహాలు ఆవిష్కరించి అక్కడ దాశరధి వర్ధంతి జయంతులు జరుపుకుంటూ అనేక సందర్భాలలో దాశరధి పేరు మీదుగా అనేక ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప వ్యక్తి తమ గ్రామంలో జన్మించినందుకు చాలా గర్వపడుతూ ఉంటారు ఆ ఊర్లోని జనం. అందులో నేను ఒకదాన్ని అయినందుకు చాలా గర్వకారణంగా ఉంది, గర్వంగా కూడా చెప్పగలుగుతున్నాను. అంతేకాకుండా దాశరధి సినిమా పాటలు రాయడం జరిగింది. దాశరధి పేరు మీదుగా కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఇంకా మొదలైన విషయాలు నెక్స్ట్ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు నమస్తే. మీ కవిత. బాయ్.